పిల్లల విద్యలో తల్లి యొక్క పాత్ర, సహకారంపై వ్యాసం. పరిచయం. పిల్లల విద్యాభివృద్ధిలో తల్లి పాత్ర అనేది అత్యంత ముఖ్యమైనది. ఒక తల్లి మాత్రమే తన బిడ్డలను మొదటి గురువుగా శ్రద్ధగా మార్గనిర్దేశనం చేస్తుంది. ఇంటి నుంచే విద్యాభ్యాసానికి బలమైన పునాది వేయబడుతుంది. దీనిలో తల్లి ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆదర్శంగా నిలవడం. తల్లి తన ప్రవర్తనలతో పిల్లలకు ఒక మంచి ఉదాహరణగా మారుతుంది. ఆమె పట్టుదల, క్రమశిక్షణ పిల్లల మనస్సుపై మంచి ప్రభావం చూపుతుంది. విద్యలో ప్రోత్సాహం. తల్లి పిల్లల హోంవర్క్ చేయించడంలో, పాఠశాల కార్యక్రమాలలో పాల్గొనడంలో, పరీక్షలకు ప్రిపేర్ చేయడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. నైతిక విలువలు బోధన. విద్యతో పాటు నైతిక విలువలు, సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండేలా తల్లి బోధిస్తుంది. ఇది పూర్తిస్థాయి వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేస్తుంది. ఆధారంగా నిలవడం. తల్లి పిల్లల విజయాల్లో సంతోషించడమే కాదు, వారి ఓటముల్లో మద్దతుగా నిలిచి ధైర్యాన్ని నూరిపోస్తుంది. ఈ ప్రేమ, సహకారం వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సమాప్తి. తల్లి పాత్రను ఎలాంటి పదాల్లో వర్ణించినా తక్కువే అవుతుంది. ఒక బిడ్డ విజేతగా మారడంలో తల్లి పాత్ర అమూల్యమైనది. అందుకే పిల్లల విద్యాభివృద్ధికి తల్లి సహకారం అనేది ఒక స్తంభం లాంటిదని చెప్పవచ్చు. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.